అందరికీ నమస్కారం నేను బద్దూరి వెంకటేశ్వర రెడ్డి రెడ్డి సంఘం స్టేట్ కన్వీనర్ను అయితే మొన్న వరంగల్లో జరిగిన బీసీ గర్జన సభలో తీర్మానమల్లన్న ఎమ్మెల్సీ ఏదైతే ఉన్నాడో తీర్మానమల్లన్న మా రెడ్డి కులం పైన అనుచిత వ్యాఖ్యలు అసభ్య పదచాలం ఉప వాడిండు దాంతో మా రెడ్డి కులం టోటల్గా ఉన్న కులం కుల బంధులందరివి కూడా మా ఆత్మ మనం దెబ్బతిన్నది మా మనోభావం దెబ్బతిన్నాయి కాబట్టి మా రాష్ట్రంలో ఉన్న రెడ్డి బంధువులందరూ ఇలా ఆక్రోషంగా ఉన్నారు తిరుమల మీద ఇరగబడదామని వీడు ఎలా మాట్లాడుతాడు మన గురం గురించి మనం మాట్లాడమే వస్తున్నాం అని చెప్పి మేము ఒకటే చెప్తున్నాం తిరుమల వలన మేము ఎవరికీ వ్యతిరేకం కాదు మేము ఇవాళ ఊర్లల్లో అందరూ కూడా అన్ని కులాలు కూడా అన్నదమ్ముల లెక్క బీసీ సోదరులు కానీ ఎవరు కానీ మాదిగ సోదరులు కానీ అందరూ కూడా అన్నదమ్ముల లెక్క సౌరద్వ వాతావరణంలో మంచిగా ఉంటారు ఇలా ఏ కార్యక్రమం పోయినా ఎక్కడ పోయినా కూడా సాయంత్రం కాగానే అందరం అన్న తమ్ముడు అనుకుంటా అందరం అన్ని కులాలతో కూర్చొని సిట్టింగ్ చేసుకుంటా మాట ముచ్చట ఎక్కడ ఇష్యూ మీద పోయినా కూడా అందరం కలిసి చేసుకుంటాము ఇవాళ ఏ మాహిస్తున్నావు నువ్వు ఏ మాహించి చేస్తున్నావు ఎందుకు రెచ్చగొడుతున్నావు నీకు బిజిల మీద ప్రేమ ఏమున్నది నీకు మున్నూరు కాపు సోదరులు ఎవరు కూడా ఇట్లాగా మాట్లాడరు ఎవరు కూడా అంత సాఫ్ట్గా ఉంటారు మరి నీకెందుకు నీకు అంటే ఎందుకు రెచ్చగొడుతున్నావు ఏ మాసిస్తున్నావు ఎమ్మెల్సీ అయిన సరిపోదా నువ్వు ఛాయిదా అడు దానికి అడుకునే పైసలు కానించి ఇవాళ హెలికాప్టర్ అడుక్కునే హెలికాప్టర్ ఎక్కే స్థాయి వారికి ఎదిగినావు అంటే ఏ విధంగా అంటే ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టి పైసలు అడుక్కొని ఇలా బ్లాక్ మెయిల్ చేసుకుంటే ఈ విధంగా ఎదిగినావు నువ్వు ఎమ్మెల్సీ నిలబడ్డప్పుడు మా రెడ్డి సోదరులు మేము కూడా సపోర్ట్ చేసినాం కానీ నీకు మరి ఆ రోజు ఎందుకు వద్ద మా రెడ్డిలో ఓట్ల వద్దని ఇవాళ నువ్వు గెలిచినాక వేరే వాళ్ళకి రెడ్ల ఓట్లు వద్దా వేరే వాళ్ళు బీసీ సోదరు నిలబడ్డారు వాళ్ళకి రెడ్ల ఓట్లు వద్దా ఎందుకు వద్దు నీకు వద్దు మరి నువ్వు నిలబడ్డప్పుడు అని లేవు ఇలా వేరే బీసీ సోదలు ని రెడ్డి ఓట్లు వద్దవు మేము అంటున్నాం కదా మాకు అందరి ఓట్లు కావాలి అందరితో మంచిగా ఉంటాము నీకు సమస్య వస్తే ఎవరు నిన్నెవరైనా అంటే వాడిని మాత్రమే నేను ఏ కులమైన రెడ్డి కులంలోని ఎవరు అని అనుకో వాడిని తిట్టు వాడిని పేరు పెట్టి కానీ కులం ఎందుకు అంటావు ఎవరైనా ఏ కులముడైనా ఇంకో కులంని గౌరవించాలి ఎవరు కూడా తిట్టద్దు అందరం అన్నదమ్ములు ఎక్కువన్నావు ఏ మాంచి చేస్తున్నావు ఎందుకు రెచ్చగొడుతున్నావు ఏ చెప్పు నువ్వు బరాబర్ బహిరంగ బహిరంగ నీ మనసులో ఉన్నది ఒకటి బయట మాట్లాడదొకటి నీకు మంత్రి పదవి అడిగినట్టున్నావు ఏదో ఇయనట్టున్నారు కాబట్టి బీసీలను వాడుకొని బీసీ కార్డు వాడుకొని ఏదో ఎద్దు మంది వస్తున్నావు ఇవాళ నేను ఇప్పుడు బీసీ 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 అంటే హరికృష్ణయ్య నాయన నువ్వు కాదు బీసీలకు చేసింది హరికృష్ణయ్య నలభై సంవత్సరాల నుంచి చాలా హూందాంగా అన్ని కురాలతోని మంచిగా వండుకుంటూ సౌహృద్భావంతో మంచిగా వండుకుంటూ ఇలా ఉద్యోగం చేసి కా బీసీ సోదరులకు కావాల్సిన హక్కులు ఏవైతున్నాయో అన్ని సాధించుకుంటూ ఒకటి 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 సౌద్ది మంచిగా మరి నివేంద్రబాయ్ నిన్న వచ్చి ఏదో ఎగురు ఎగురు ఎగురే పడుతున్నావు ఏమాసిస్తున్నావు నీ నీకే మంత్రి పదవి ఇస్తే మళ్ళీ సల్ల కూర్చుంటావు మళ్ళా ఇలా వెయ్యి కోట్లు కాస్తున్నావు ఎట్లయినావు ఏ స్టేజ్ నుంచి లేవు మరి అందరూ బీసీ సోదరులు ఎందుకో మరి నీతో పాటు అందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయలేవు తీర్మానం అన్నా ఇప్పటి కూడా చెప్తున్నాం నీ తీరు మార్చుకో నీ పద్ధతి మార్చుకో నీకు పిచ్చెక్కిందా మరి ఎందుకు రెచ్చగొట్టే మాట్లాడుతున్నాం ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు ఖబర్దార్ అని చెప్తున్నాం నువ్వు మాట్లాడిన మాట బేషర్తుగా వాపస్ తీసుకోవాలి క్ష రెడ్డి కులానికి మా మనోభాలు దెబ్బతిన్నాయి కాబట్టి దెబ్బ తినకపోతే ఇష్టపడితే నేను రాష్ట్ర కమిటీ స్టేట్ కమిటీ రెడ్డి సంఘం రాష్ట్ర కమిటీ మొత్తం కూడా మేము ఇవాళ డీజీపీ జితేంద్ర గారికి మా రెడ్డి సంఘం స్టేట్ కమిటీ తరఫున డీజీపీ గారు జితేంద్ర గారికి ఇచ్చినాము సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం ఇంకొకసారి జరిగితే మాత్రం నీది ఘోరంగా ఉంటుంది మల్లన్న గారు కులాల మధ్య చిచ్చు పెట్టకుండా రాష్ట్రంలో అన్ని కులాలు ఎలా మంచిగు ఉన్నవి నువ్వు మాత్రం కులాల మధ్య చిచ్చు పెట్టకు దయచేసి చెప్తున్నా ఇదొక్కసారి లాస్ట్ వార్నింగ్ అనుకో నీకు